శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వాసుమ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు ఆశ్వీయ శుద్ధ పూర్ణిమ మంగళవారం రేవతి నక్షత్రం అక్టోబరు ఏడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములుగా గౌరవారు దానికి తగిన పురుషులు చెల్లించి సంప్రదాయ ధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన నువ్వు సంచరించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా పారాయణం పురుషత్పారాయణం దైవ్య ప్రవణ సేవాకారం అంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాహాత్మ్యం వరాహపురాణం శ్రీభాష్యం భగవద్ృశ్యం మొదలైన గ్రంథాన్ని పారాయణించడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చాతరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రావర్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగన వేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది పౌర్ణమి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకారం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతాల్లో ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు దీనితో సమాంతరంగా సుమారు ఐదు గంటల ప్రాంతంలో ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి స్వామి ఉభయ దేవేరులతో కూడి పౌర్ణమి ప్రయుక్తమైనటువంటి గ్రామ తిరువీధిని అనుగ్రహిస్తారు గ్రామ తిరువీధి అయిన తర్వాత స్వామివారి ఆస్థాన మండపంలోకి వెయిట్ చేసిన తర్వాత ఆస్థాన మండపంలో కుంభారతి ఆళ్వార్లకు శ్రీశరారి సమర్పణం అయిన తర్వాత ఏకాంత సేవా పురస్సరంగా బేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధానాలయంలోకి వెయిట్ చేస్తారు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో ప్రమిద సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది